హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు 12-12 portal గురించి చెప్పబోతున్నాను. 12-12 పోర్టల్లో మీ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనేది ఈరోజు మనం చూస్తాం. ఇప్పుడు 12-12 portal అంటేనే ఏంటి, మీరు మీ సోలార్ యాక్టివేషన్ అనేది జరుగుతుందన్నమాట. December 12th month and 12 date కదా. ఈరోజు 12-12 టైంలో మీరు ఏం అనుకుంటే అది మేనిఫెస్ట్ అవుతుంది. ఆల్రెడీ 12-12 అయిపోయింది కాబట్టి నైట్ 12-12 మిస్ కాకుండా మీ కోరిక ఏదైతుందో అది స్ట్రాంగ్గా కోరుకోండి. ఓకే, ఈ టైంలో మీకు ఏం జరుగుతుందంటే సోలార్ యాక్టివేషన్ జరుగుతుంది. మీ హార్ట్ చక్ర ఓపెన్ అవుతుందన్నమాట. ఓపెనింగ్ ఎనర్జీ ఈరోజు వచ్చే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మీ లైఫ్లోకి సోల్ కనెక్షన్ ఉండే వాళ్ళే వస్తారు. హీలింగ్ అండ్ న్యూ బిగినింగ్ ఇలాంటివన్నీ జరుగుతాయి ఈరోజు. ఈరోజు లవ్ లైఫ్లో ఏ మార్పులు వస్తున్నాయో ఈరోజు తెలుసుకుంటాం. మీ లవ్ లైఫ్లో 12-12 portal వలన మీ లవ్ లైఫ్లో వచ్చే మార్పులు, ఫస్ట్ హార్ట్ చక్ర ఓపెనింగ్. మీ మనసులో పాత హర్ట్, ఏదైనా పెయిన్, డౌట్స్ ఉంటే అది రిలీజ్ అయిపోతాయి. మీ లోపల ఉన్న ప్రేమ ప్యూర్గా మీరు ఫీల్ అవుతారు. మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో అది చాలా స్ట్రాంగ్ సోల్ కనెక్షన్ యాక్టివేషన్ అవుతుంది. మీ లైఫ్లో ఒక స్ట్రాంగ్ సోల్ కనెక్షన్ అనేది యాక్టివేషన్ అవుతుంది. మీరు ఆల్రెడీ ఎవరైనా ఒక స్పెసిఫిక్ పర్సన్ మీ మైండ్లో ఉండేరంటే ఆ వ్యక్తితో ఎనర్జెటిక్ పుల్ ఎక్కువగా మీకు వస్తుందన్నమాట. అంటే ఎక్కువగా మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తారు ఆ వ్యక్తి. వాళ్ళ గురించే మీరు ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మీ గురించే ఆలోచించే అవకాశం ఉంటుంది. కమ్యూనికేషన్ లేదా స్పిరిచువల్ సిగ్నల్స్ రావచ్చు మీకు. అంటే ఒక డ్రీమ్స్ కానీ లేకపోతే 11-11, 12-12 ఇలాంటి టైమ్స్ కనిపించడం కానీ జరుగుతుంది. అండ్ రిలేషన్షిప్లో ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట మీకు. మీ ప్రేమ జీవితంలో ఎవరు నిజమైన పర్సను, ఎవరు ఫేక్ పర్సన్ అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీ కన్ఫ్యూజన్ స్టేట్ అంతా తొలగిపోతుంది. డివైన్ టైమింగ్ ఓపెన్ అవుతుంది. యూనివర్స్ వచ్చి మీ లవ్ లైఫ్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి డోర్స్ ఓపెన్ చేస్తుంది. అండ్ వెయిటింగ్ పీరియడ్ ఉన్న వాళ్ళకి ఒక మూమెంట్ అనేది వస్తుంది. అంటే స్టక్ ఎనర్జీలో ఉండిపోతారు కదా, ఎవరి గురించన్నా ఆలోచిస్తే స్టక్ ఎనర్జీలో ఉండే వాళ్ళకి ఒక మూమెంట్ వస్తుంది. మీ పర్సన్ నుంచి మీకు కాల్ రావడము, మెసేజ్ రావడము ఇలాంటివి జరుగుతుంది. అండ్ సెల్ఫ్ లవ్ బూస్ట్ అనమాట. మీ వాల్యూస్, మీ వర్త్ ఎక్కువగా అర్థం చేసుకునే ఎనర్జీ వస్తుంది. అంటే మీరు మీ గురించి మీరు ఎక్కువగా అర్థం చేసుకుంటారనమాట. నాకు వాల్యూ ఉంది, నాకని ఒక విలువ ఉంది, నేను ఎవరి వెంట పడి నా టైం వేస్ట్ చేసుకోకూడదు, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలనేది మీకు వస్తుంది. మీకు అట్రాక్ట్ అయ్యే లవ్ను కూడా ఈ 12-12 portal పవర్ఫుల్ చేస్తుంది. స్పెషల్లీ లవ్ లైఫ్లో ఈ 12-12 portal మెసేజ్ ఏంటంటే, మీ హృదయంలో మీరు సిన్సియర్గా ఎవరినన్నా ప్రేమిస్తూ ఉంటే ఈ portal మీ ప్రేమను సక్సెస్ చేసేదానికి మీకు ఉపయోగపడుతుంది. డిస్టెన్స్ ఉన్నా కూడా హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ వస్తుంది, మీ బాండ్ వచ్చి స్ట్రాంగ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ 3 వీక్స్లో ఒక పవర్ఫుల్ డ్రీమ్ మెసేజ్ లేదా ఎమోషనల్ కమ్యూనికేషన్, ఇలా మీ రిలేషన్షిప్ గురించి ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ 12-12 పోర్టల్ని మీరు యూస్ చేసుకోండి. అంటే 12-12 టైం ఉండేటప్పుడు ఇది 1 మంత్ ఉంటుంది. 1 మంత్లో ఎప్పుడు 12-12 portal కనిపించినా మీరు మీ కోరిక కోరుకోవచ్చు. ఓకే, ఈ 12-12 పోర్టల్లో మీ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇది ఈరోజు చూద్దాం. Please angels give me accurate reading for my viewers. ఈ 12-12 పోర్టల్లో వాళ్ళ పర్సన్, స్పెసిఫిక్ పర్సన్ మనసులో ఎలాంటి ఫీలింగ్స్, ఎలాంటి ఆలోచనలు వీళ్ళ గురించి రాబోతున్నాయో చెప్పండి. ఓకే, 12-12 పోర్టల్లో పర్సన్ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? మీ మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోతే మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలి, మీతో టైం స్పెండ్ చేయాలి అని అనుకోవచ్చు మీ పర్సన్. అండ్ మీరు మీ ఎనర్జీలో ఉన్నారు, తనని ఒక మ్యాగ్నెట్ లాగా మీరు అట్రాక్ట్ చేస్తారు ఈ 12-12 portal ద్వారా. అంటే మీ వర్క్ మీరు చేసుకుంటా ఉన్నారు కాబట్టి మీరు ఒక మ్యాగ్నెట్ లాగా అయిపోతారు మీ పర్సన్కి. అండ్ మీ పర్సన్ మీ దగ్గరికి రానున్నారు. The sun card, wish fulfilment card. Me person మీ దగ్గరికి వస్తారు, మీతో మాట్లాడతారు, తన ఇన్నర్ చైల్డ్ హీల్ చేసే ఎనర్జీ మీకే ఉందని చెప్తారు. అండ్ మీ పర్సన్ కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు. మీరు తనతో మాట్లాడకపోయినా మీ పర్సన్ మనసులో ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే వస్తుంది. సెపరేషన్లో కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చి కొంచెం సెపరేషన్లో ఉండొచ్చు. అంటే మీరు ఒక దగ్గర వర్క్ చేయడము, వాళ్ళు ఇంకొక దగ్గర వర్క్ చేయడము, ఇలాగ వర్క్ చేయడం వల్ల మీ మధ్య ఒక డిస్టెన్స్ వల్ల సెపరేషన్ రావడము జరుగుతుంది. అండ్ మీరైతే మీ ఎనర్జీలోనే ఉన్నారు, మీ ఫ్రీ విల్తో వర్క్ చేస్తూ ఉన్నారు. అంటే మీ ఇష్ట ప్రకారమే మీ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ కూడా దాన్ని బాగా అట్రాక్ట్ అవుతున్నారు. మీ పర్సన్ మనసులో ఏదో ఒక బాధ, బయటకు చెప్పలేని బాధ అయితే ఉంది. మిమ్మల్ని చూసి అందరూ అసూయపడతా ఉన్నారు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ అందుకే మీకు మీ దగ్గర నుంచి కొంచెం దూరంగా ఉంటాం. అంటే మీ గురించి ఎవరు గాసిప్స్ చెప్పుకోకూడదు, మీ గురించి ఎవరు అసూయ పడకూడదు, మీకు ఏ ఈవెల్ అయి వల్ల మీరు బాధలు పడకూడదు అని మీ పర్సన్ తన మనసులో మీ మీద చాలా ప్రేమ ఉన్నా కూడా మీకు దూరంగా ఉన్నారనమాట మీ పర్సన్. అండ్ మీకైతే ఫ్యూచర్లో తప్పకుండా ఒక ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ మీకు మనీ వచ్చే దారుల్ని కూడా ఓపెన్ చేయాలి, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? ఇంకా ఇప్పుడైతే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. తనకి మీతో మాట్లాడాలంది, మళ్ళీ వద్దు, తనను తను కంట్రోల్ చేసుకుంటా ఉన్నారు. ఏ నిర్ణయం చేయాలో తెలియటం లేదు మీ పర్సన్కి. కానీ డెఫినెట్గా మీ దగ్గరికి రావాలి, మీరే తన ఫ్యూచర్ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. 1212 పోర్టల్లో మీ పర్సన్లో ఎలాంటి చేంజ్ వస్తుందంటే, మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకొని మీ దగ్గరికి రావాలి, మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీరు లేకుండా, మీరు మీతో సపరేషన్లో ఉండడం వల్ల తను ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు. మీరు తను వదిలిపెట్టి వెళ్తారేమో అన్న భయం అయితే లేదు, కానీ మీరు బాధపడుతుండడం మీ పర్సన్ వల్ల చూడలేకపోతా ఉన్నారు. మీరు మనసులో బాధపడుతూ ఉన్నారు. అందుకే మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేసేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య సోల్ కనెక్షన్ ఉంది. మీరు ఇక్కడ బాధపడితే మీ పర్సన్ అక్కడ బాధపడతారు. అంటే మీరు చెప్పుకోబడలేదు, ఒక టెలిపతికల్ వల్ల మీ ఫీలింగ్స్ అంతా మీ పర్సన్కి చేరుతూ ఉంటాయి. అందుకే మీ పర్సన్ వచ్చి మీ బాధని తన బాధగా ఫీల్ చేస్తూ ఉంటారు. ఇంకా అందుకనే మీ దగ్గరకు వచ్చేసేయాలి అని మీ పర్సన్ నిర్ణయించుకుంటారు. ఇప్పుడు ఇక్కడ క్లారిటీ వేస్తాను, క్లారిటీ కోసం కార్డ్స్ వేస్తాను. ఇక్కడ ఎందుకు సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది? ఎందుకు ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది angels? What is the reason? మీతో రీయూనియన్ కావాలి అని కోరుకుంటున్నారు మీ పర్సన్. అంటే మీరు ఎక్కువగా కెరియర్లో ఉండొచ్చు, మీ పర్సన్కి టైం ఇవ్వకుండా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కెరియర్ ఫోకస్డ్గా ఉండి మీకు టైం ఇవ్వకుండా అవ్వచ్చు. ఇప్పుడైతే మీతో రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటా ఉన్నారు. వావ్! మీకు తన ప్రేమని ఇవ్వాలి అనుకుంటున్నారు మీ పర్సన్. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అండ్ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అంటే అప్పుడప్పుడు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు. మాట్లాడకుండా కావాలని మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు. ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఒక్కొక్కసారి ఎమోషనల్ అవుతున్నారు, ఒక్కొక్కసారి ప్రాక్టికల్ అవుతున్నారు. ప్రాక్టికల్ అయ్యేటప్పుడు మీ మంచి కోసమే తను దూరంగా ఉండేది అని అనుకొని గమ్మునుంటున్నారు. ఒక్కొక్కసారి ఎమోషనల్ అయినప్పుడు మీ దగ్గరకు వచ్చి తన ప్రేమని మీకు ఇవ్వాలి, మిమ్మల్ని ఓదార్చాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? టవర్ మూమెంట్ వచ్చింది. అంటే మీ మధ్య ఏదో ఒక విషయంగా సడన్ సపరేషన్ అయితే వచ్చింది. అది ఆర్గ్యుమెంట్ అన్నా అయి ఉండొచ్చు, లేదా అండర్స్టాండ్, ఇద్దరికి మ్యూచువల్ అండర్స్టాండ్ వల్ల సపరేషన్ అయి ఉండొచ్చు. ఏదో ఒక కారణం వల్ల మీ ఇద్దరి మధ్య సపరేషన్ అయితే వచ్చింది ఇప్పుడు. అండ్ కానీ మీ పర్సన్ మీతో మాట్లాడాలి, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనుకుంటా ఉన్నారు. త్వరగా మీకు ఒక గుడ్ న్యూస్ అనేది 1212 portal వల్ల తప్పకుండా వస్తుంది. The moon card ఎందుకు వచ్చింది? మీ పర్సన్ మనసులో మిమ్మల్ని డెడికేషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. తనది మెచ్యూర్డ్ లవ్ అనమాట. అంటే స్థిరమైన ప్రేమ, మారేది కాదు, ఇది స్థిరమైన ప్రేమ. ఈ ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మనసులోనే పెట్టుకొని బాధపడతా ఉన్నారు, ఎక్స్ప్రెస్ చేయటం లేదు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకున్నారు, కానీ తనకి వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, వర్క్లో మునిగిపోయి ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? మీ మీద ప్యాషన్ అయితే ఉంది మీ పర్సన్కి, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, అందుకే మీకు సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? మీ ఇద్దరిది ఫేటెడ్ రిలేషన్షిప్ అని మీ పర్సన్కి తెలుసు, మీ ఇద్దరి మధ్య రుణానుబంధం అనేది ఉంది అని మీ పర్సన్కి తెలుసు. మీరు తప్పకుండా తన జీవితంలోకి వస్తారని కూడా మీ పర్సన్కి తెలుసు. కానీ ఇప్పుడు ఏదో ఒక కారణంగా సపరేషన్లో ఉన్నారు. త్వరలోనే మీ ఇద్దరు కలుసుకుంటారు, అవసరపడకూడదు అని మీ పర్సన్ కొంచెం ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ నైట్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? మీ పర్సన్ రహస్యంగా మీకు తెలియకుండా మీ దగ్గరకు వచ్చి సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ వస్తూ ఉన్నారు, ఇక్కడ రహస్యంగా ఏదో పని చేస్తున్నారంటే ఈ రెండింటిని కనెక్ట్ చేసి చూస్తే ఏమవుతుందంటే మీ పర్సన్ రహస్యంగా మీకు చెప్పకుండా మీ దగ్గరకు వచ్చి మీకు సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటా ఉన్నారు. అండ్ the full card ఎందుకు వచ్చింది ఇక్కడ? మీకోసం ఎంత అడ్వెంచర్ అన్నా చేసి మీ ప్రేమ తను దక్కించుకోవాలని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. Okay, what is your person past, present, future? What is your person past, present, future? Wow! పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేశారు. ఇది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్. ఇద్దరికి మ్యూచువల్ లవ్ ఉంది, ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది. ఇది divine love and soul connection. And present me relationship చాలా స్ట్రెంగ్త్గా ఉంది. మీరు ఈవెందో మీరు సపరేషన్లో ఉంటే కూడా ఈ రిలేషన్షిప్ ఏం షేక్ కాలేదు, స్ట్రెంగ్త్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఫ్యూచర్లో మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. సూపర్, మంచి అంత మేజర్ కానీ రెండు మేజర్ కానీ వచ్చింది. ఇది నా ఫేవరెట్ కార్డ్ అనమాట. And what is your past, present, future? What is your past, present, future? మీరైతే కొంచెం గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు, ఇప్పుడైతే ఎంపరర్ లెవెల్లో ఉన్నారు. అండ్ ఫ్యూచర్ మీ పర్సన్ దగ్గరికి వెళ్తారు, మీ పర్సన్ను కలుసుకుంటారు. Okay, what is this relationship future outcome? What is this relationship future outcome? Angel card వచ్చింది, టెంపరెన్స్ కార్డ్ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. అండ్ ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. మీ పర్సన్ని మీరు తప్పకుండా కలుసుకుంటారు. న్యూ బిగినింగ్ అయితే మీ ఇద్దరి మధ్య జరుగుతుంది. ఓకే, మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో చూస్తాం. మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు?
రొమాన్స్, కార్నకోపియా. మీరు మీ పర్సన్కి మీతో రొమాన్స్ చేయాలనుంది, మీరు తన దగ్గరుంటే తనకు అన్నీ సమృద్ధిగా ఉంటాయనుంది. And sixth chakra archangel Metatron. Sixth chakra అంటే ఆజ్ఞా చక్రం అనమాట. సిక్స్త్ చక్ర ఆర్కేంజల్ మెటట్రాన్ బ్లెస్సింగ్స్ అయితే మీకున్నాయి, మీ పర్సన్కు ఉన్నాయి. అండ్ తనకి పర్సన్ నుంచి వచ్చే మెసేజ్లని గ్రహించే శక్తిని కలిగి ఉంటారు. What is your energy? Fourth chakra archangel Raphael అంటే అనాహత చక్ర మీకు యాక్టివేట్ అయ్యింది. అందుకే మీరు చాలా ప్రేమని మీరు ఈరోజు అనుభవిస్తారంటే పుల్ ఎక్కువగా ఉంటుంది, ఎనర్జెటిక్ పుల్. మీ పర్సన్ మధ్య అట్రాక్షన్ అయితే మీకు చాలా ఉంటుంది. కానీ మీ ఫీలింగ్స్ని మీరు హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు, బయటకు చెప్పడం లేదు. అండ్ ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మైఖేల్ అంటే మీ మనసుని స్థిరంగా పెట్టుకో ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నారు. మీరు మీ పర్సన్ మీద మీకు ఎనర్జెటిక్ పుల్ ఎక్కువగా ఉంది, కానీ మీ మనసులో ఫీలింగ్స్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, మీ మనసులోనే మీ ఫీలింగ్స్ పెట్టుకో ఉన్నారు. ఓకే, ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు ఒకరినొకరు మిర్రరింగ్ చేసుకుంటూ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఏ డెసిషన్ తీసుకోలేకపోతా ఉన్నారు. ఇద్దరు ఓవర్ థింకింగ్లో ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి వృషభ రాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి నుంచి వృషభ రాశి వరకు ఉంటే మీకు ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే we will be together again, మనం మళ్ళీ కలుసుకుంటామని చెప్తున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే sometimes I stay awake thinking about you, నేను అప్పుడప్పుడు మెలకు వచ్చినప్పుడంతా నీ గురించి ఆలోచిస్తున్నాను అంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే finding out the truth crushed me, నీ గురించి ఒక నిజం తెలిసి నేను చాలా బాధపడ్డాను అంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే it was my fault but I blamed you, నేను తప్పు చేసి నిన్ను బ్లేమ్ చేశాను అంటున్నారు. You came closer than anyone అంటున్నారు. నువ్వు అందరికంటే నువ్వే నాకు క్లోజ్గా, నా మనసుకు దగ్గరగా వచ్చేవు అని చెప్తున్నారు. అండ్ మీ పర్సన్ కన్యా రాశి అయితే I know what I crossed the line with you అని అంటున్నారు. అండ్ మీ పర్సన్ తులారాశి అయితే you are the best thing in my life అంటున్నారు. అండ్ మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే I can't stop thinking about you అంటున్నారు. తులారాశి పర్సన్ అయితే you are the best thing, నువ్వే నా బెస్ట్, నా లైఫ్లో ఉండే బెస్ట్ పర్సన్వి అంటున్నారు. అండ్ వృశ్చిక రాశి పర్సన్ అయితే నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే I'm so attracted to you అంటున్నారు, నేను నీకు చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నాను అంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే you and you I were too young, మన ఇద్దరం చాలా యంగర్స్ మీ అంటున్నారు. అండ్ మీ పర్సన్ కుంభరాశి అయితే I hope that you can forgive me one day, నువ్వు నన్ను ఏదో ఒక రోజు క్షమిస్తావని అనుకుంటున్నాను అంటున్నారు. అండ్ మీ పర్సన్ మీనరాశి అయితే I'm afraid to contact you అంటున్నారు. మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ పర్సన్ ఎందుకో భయపడుతున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. ఇప్పుడు స్విచ్ వర్డ్ ఏంటంటే టుగెదర్ హైఫన్ now hyphen.